ఆ బొమ్మలన్నీ నీవేనా? ఎవరికైనా ఇచ్చేద్దామా? పప్పుకి ఇచ్చేసేదా? వద్దా? చిన్న చిన్న పిల్లోళ్ళు వస్తారు, వాళ్ళకి ఇచ్చేద్దామా? ఇచ్చేద్దామా? Good girl. కొరికేసావా? ఎందుకు? ఎందుకురా కొరికేసేది? ఆ? ఇచ్చేద్దామా బొమ్మలు? ఒకటివ్వు పప్పుకి. ఇవా?
మమ్మీ.
నా, నా, నా. చెప్పు. నా. ఓ పాప. పోనీ ఒకటివ్వు. ఇవ్వవా? ఇన్నున్నాయిగా. ఒకటివ్వురా పాపం పప్పుకి. అరే, ఎవరు తెచ్చింది?
డాడీ.
నాన్న. ఎవరు చెప్పు?
నాని.
నాన్న.
మామ.
మామ తెచ్చాడా? ఒకటివ్వు నాన్న పప్పుకి. తీసుకో నాన్న. Very good girl. Good girl. నా, నా. ఇవ ఎత్తుకోకూడదు కదా నాన్న? లేదులే, ఏం ఎత్తుకోలేదులే, ఏం ఎత్తుకోలేదులే.
అమ్మ, అవ్వ.
షాపింగ్ వెళ్తారా ఈ బ్యాగ్ తీసుకొని? నాన్న, ఈ బ్యాగ్ తీసుకొని షాపింగ్ వెళ్తారా? ఆ?